ఏపీలో Congress కు పూర్వ వైభవాన్ని కల్పించే దిశగా పీసీసీ అధినేత్రి Ys Sharmila కసరత్తు సాగిస్తున్నారు. త్వరలో జరగబోయే సార్వత్రిక ఎన్నికల కోసం పార్టీ క్యాడర్ను సిద్ధం చేస్తున్నారు. రాష్ట్ర విభజన అనంతరం ఉనికిని కోల్పోయిన Congress కు ఊపిరిపోసే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందులో భాగంగా జిల్లాల పర్యటనకు శ్రీకారం చుట్టారు షర్మిల. శ్రీకాకుళం, విజయనగరం, ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో పర్యటించారు. ఒంగోలు, తిరుపతిలో సభలను నిర్వహించారు. తిరుపతి, చిత్తూరు జిల్లాల పార్టీ నాయకులతో సమావేశమయ్యారు. ఆదివారం అనంతపురంలో పర్యటించారు. పార్టీ నాయకులతో సమావేశమయ్యారు. అనంతపురం జిల్లాను తన పుట్టిల్లుగా అభివర్ణించారు షర్మిల. దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డికి ఈ జిల్లాతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేశారు. ఉపాధి హామీ పథకాన్ని ఈ జిల్లా నుంచే ప్రారంభించారని పేర్కొన్నారు. మాజీ మంత్రి రఘువీరారెడ్డి చేపట్టిన ప్రాజెక్టును తెలుగుదేశం, వైఎస్ఆర్ Congress పార్టీలు పట్టించుకోలేదని విమర్శించారు. ఈ రెండు పార్టీల హయాంలో అనంతపురం జిల్లా అభివృద్ధికి దూరమైందని మండిపడ్డారు. టీడీపీ, వైసీపీ బీజేపీకి బానిసలుగా మారాయని ధ్వజమెత్తారు. హంద్రీనీవా ప్రాజెక్టు పూర్తి చేసి ఉంటే ఆరు లక్షల యాభై వేల ఎకరాలకు నీటి సౌకర్యం అందేదని పేర్కొన్నారు. హంద్రీనీవా పనులను తొంభై శాతం మేర వైఎస్ఆర్ పూర్తి చేశారని, మిగిలిన పనులను పూర్తి చేయలేక Ys Jagan చేతులెత్తేశాడని విమర్శించారు. హంద్రీనీవా కోసం గతంలో జగన్ జలదీక్ష కూడా చేశారని, అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లో దీన్ని పూర్తి చేస్తాననే హామీని మరిచాడని అన్నారు. తన సమావేశాన్ని ముగించుకుని తిరుగు ప్రయాణమైన షర్మిల కారును YSRCP కార్యకర్తలు అడ్డుకున్నారు. జోహార్ వైఎస్ఆర్ అంటూ నినాదాలు చేశారు. జై జగన్ అంటూ నినాదించారు. వారితో నవ్వుతూ మాట్లాడారు షర్మిల. జగన్ పేరును పచ్చబొట్టుగా వేసుకున్నానంటూ ఓ అభిమాని చెప్పగా గుడ్ అంటూ బదులిచ్చారు. జగన్ అంటే తనకు ఎంతో ఇష్టమని అన్నారు. ప్రజల కోసమే రాజకీయాల్లోకి వచ్చానని వ్యాఖ్యానించారు.
మేడం మేడం జ-
నేను వచ్చింది మీకోసం, మీకోసం మీరు ఆలోచించండి చాలు,
టింకు ఒక ఫోటో తీసుకుంటా టింకు.
మేడం జగన్ అన్న madam
నా కోసం ఏమో. Very good.
Tinku ఒకటి Tinku photo Tinku మేడం ఒక్క Photo madam.
fans madam, YS YS కుటుంబం మేడం మేము.
అమ్మా, నాకు కూడా జగన్ అంటే చాలా ఇష్టం అమ్మా, కానీ ప్రత్యేక హోదా తాకట్టు పెట్టడం తప్పు కదా.
మేడం Okay madam.
ఒక్క మేడం ఒక ఫోటో. తేజ. తేజ.